అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత చరిత్రలో ఒక చాలా ఆసక్తికరమైన, ఇంకా చెప్పాలంటే ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మౌర్య చక్రవర్తి అశోకుడు ప్రవేశపెట్టిన ధమ్మ. ఇది కేవలం ఒక రాజు తెచ్చిన పాలసీ మాత్రమే కాదు, ఈనాటి మన సమాజానికి కూడా ఎంతో స్ఫూర్తినిచ్చే ఒక పవర్ఫుల్ కోడ్ ఆఫ్ కండక్ట్. సరే, ఇంక విషయంలోకి వస్తే మన ముందున్న అసలు ప్రశ్నే ఇదే. చాలామంది అనుకుంటున్నట్టు అశోకుని ధమ్మ అంటే కేవలం బౌద్ధమతాన్ని ప్రచారం చేయడమేనా, లేక దాని వెనుక వేరే ఏదైనా పెద్ద ఉద్దేశముందా? ఈరోజు మనం దీని గురించే లోతుగా విశ్లేషించబోతున్నాం. అశోకుని ధమ్మ గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా దానికి కారణమైన ఒక సంఘటన దగ్గరికి వెళ్ళాలి. ఒక రాజు మనసును మార్చేసిన ఆ భయంకరమైన సంఘటన, అదే కళింగ యుద్ధం. అశోకుడే స్వయంగా తన పదమూడవ శిలాశాసనంలో చెప్పినట్టు ఈ యుద్ధం తన ఎనిమిదవ రాజ్య సంవత్సరంలో, అంటే దాదాపుగా క్రీస్తుపూర్వం రెండు వందల అరవై ఒకటిలో జరిగింది. ఈ ఒక్క యుద్ధం అశోకుని జీవితాన్నే కాదు, మొత్తం మౌర్య సామ్రాజ్య గమనాన్ని మార్చేసిన ఒక టర్నింగ్ పాయింట్ అన్నమాట. ఆ యుద్ధంలో జరిగిన నష్టం ఊహకు అందనిది. అదే శాసనం ప్రకారం ఏకంగా లక్ష మంది చనిపోయారు. అంతకు మించి బందీలుగా పట్టుబడ్డారు. ఆ భీభత్సం, ఆ రక్తపాతం అశోకుణ్ణి లోపల్నుంచి కదిలించేసింది. అతనిలో తీవ్రమైన పశ్చాత్తాపాన్ని నింపింది. ఆ భయంకరమైన అనుభవంతో అశోకుడు పూర్తిగా మారిపోయాడు. ఆ క్షణం నుంచి యుద్ధభేరి శబ్దాన్ని, అంటే భేరీఘోషను వదిలేసి ధర్మం యొక్క శాంతియుతమైన పిలుపు, అంటే ధమ్మఘోషను స్వీకరిస్తున్నాను అని ప్రకటించాడు. మరి ఆ యుద్ధం తర్వాత పుట్టిన ఈ ధమ్మ అంటే అసలు ఏంటి? ఇది ఏదైనా మతమా, లేక వేరే ఇంకేమైనానా? ఇక్కడే మనం చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. అశోకుని ధమ్మ అనేది ఒక మతం కాదు, అస్సలు కాదు. ఇది ఒక యూనివర్సల్ కోడ్ ఆఫ్ ఎథిక్స్, అంటే ఒక నైతిక ప్రవర్తనా నియమావళి. ఎన్నో రకాల ప్రజలు, సంస్కృతులు ఉన్న తన సామ్రాజ్యంలో గొడవలు లేకుండా అందరూ కలిసి శాంతిగా బ్రతకడం కోసం రూపొందించిన ఒక లౌకిక సిద్ధాంతం. ఈ సూత్రాల్లో చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇవి చాలా ప్రాక్టికల్గా ఉన్నాయి. చూడండి, తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించడం, జీవుల పట్ల దయచూపడం, బానిసలను, పనివాళ్లను మంచిగా చూసుకోవడం, ఇవన్నీ రోజువారీ జీవితానికి సంబంధించినవి. ముఖ్యంగా బ్రాహ్మణులను, శ్రమణులను ఇద్దర్నీ గౌరవించాలని చెప్పడం అతని సమదృష్టిని చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మన అసలు ప్రశ్నకొద్దాం. చాలామంది అనుకున్నట్టు ఈ ధమ్మ అనేది బౌద్ధమతానికి మరో రూపమా? రెండూ ఒకటేనా కాదా?
ఆధారాలతో చూద్దాం. ముందుగా రెండూ ఒకటే అని వాదించేవాళ్లు చెప్పే పాయింట్స్ చూద్దాం. ఒకటి, అశోకుడు జంతుబలులతో కూడిన వైదిక యాగాలను వ్యతిరేకించాడు. రెండు, తన భబ్రు శాసనంలో బుద్ధుడు, ధర్మం, సంఘంపై తనకు నమ్మకముందని స్పష్టంగా చెప్పాడు. మూడు, బౌద్ధమత ప్రచారం కోసం సొంత కొడుకు కూతుర్నే శ్రీలంకకు పంపాడు. అవును, పైపైన చూస్తే ఇవి చాలా బలంగానే అనిపిస్తాయి. కాని మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే అసలు కథ వేరేలా కనిపిస్తుంది. ధమ్మ అనేది బౌద్ధం కంటే భిన్నమైన ఒక సపరేట్ పాలసీ అని చెప్పడానికి బలమైన ఆధారాలున్నాయి. మొదటి ఆధారం టైమ్లైన్. చూడండి, అశోకుడు ధమ్మును ప్రవేశపెట్టింది కళింగ యుద్ధం తర్వాత తన ఎనిమిదవ రాజ్య సంవత్సరంలో. కాని అతను బౌద్ధంపై తన నమ్మకాన్ని అధికారికంగా ప్రకటించింది భాబ్రు శాసనం ప్రకారం చాలా ఏళ్ల తర్వాత, అంటే దాదాపు ఇరవై ఒకటి ఇరవై రెండవ రాజ్య సంవత్సరాల మధ్యలో. ఈ టైం గ్యాప్ చాలా ముఖ్యమైనది. అంతేకాదు, అశోకుని ధమ్మలో ఉన్న కొన్ని విషయాలు అసలు బౌద్ధమత సిద్ధాంతాలకు సరిపోలవు. ఉదాహరణకు, ధమ్మ పాటిస్తే స్వర్గం వస్తుందని చెప్పాడు. కాని బౌద్ధం స్వర్గం కన్నా నిర్వాణం మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. అలాగే బౌద్ధానికి మూలస్తంభాలైన ఆర్యసత్యాలు, అష్టాంగ మార్గం గురించి తన ధమ్మలో ఎక్కడా ప్రస్తావించలేదు. ఈ తేడా మనకు చిహ్నాలలో, అంటే సింబల్స్లో కూడా క్లియర్గా కనిపిస్తుంది. అశోకుని ధమ్మచక్రంలో ఇరవై నాలుగు ఆకులుంటాయి. ఇది ఇరవై నాలుగు గంటలు ధర్మాన్ని పాటించాలని సూచిస్తుంది. అదే బౌద్ధ ధర్మచక్రంలో ఎనిమిది ఆకులుంటాయి. ఇది బుద్ధుని అష్టాంగ మార్గానికి గుర్తు. ఈ తేడా చిన్నదే అయినా చాలా లోతైనది. ఇక చివరిగా అశోకుడు వాడిన బిరుదు దేవనాంపియ, అంటే దేవతలకు ప్రియమైనవాడు అని అర్థం. తొలి బౌద్ధమతం దేవుళ్ల ఉనికికి అంత ప్రాధాన్యత ఇవ్వదు. మరి అలాంటప్పుడు అశోకుడు ఈ బిరుదు ఎందుకు వాడాడు? సో దీన్ని బట్టి మనకేమనిపిస్తుందంటే, ధమ్మ అనేది అతని రాజనీతి, బౌద్ధమనేది అతని వ్యక్తిగత విశ్వాసం. మరి అశోకుడు ఈ ప్రత్యేకమైన సిద్ధాంతాన్ని తన సామ్రాజ్యమంతటా ఎలా ప్రచారం చేశాడు? అసలది ప్రజలమీద ఏమైనా ప్రభావం చూపిందా? దీనికోసం ఆయన ఒక పక్కా ప్లాన్తో ముందుకు వెళ్లాడు. వ్యక్తిగతంగా ధమ్మయాత్రలు చేశాడు. ప్రజల కోసం బావులు తవ్వించడం, రోడ్లు వేయించడం లాంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడు. అన్నింటికన్నా ముఖ్యంగా తన సూత్రాలను రాళ్లమీద చెక్కించి సామ్రాజ్యం నలుమూలలా అందరికీ తెలిసేలా చేశాడు. అయితే ఈ ప్రచారంలో అత్యంత కీలకమైన పాత్ర పోషించింది ధమ్మ మహామత్తర అనే ప్రత్యేక అధికారులు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, వీళ్లు బౌద్ధ సన్యాసులు కాదు, వీళ్లు ప్రభుత్వ అధికారులు. వీళ్ల పనేంటంటే వేర్వేరు ప్రాంతాలకు వెళ్లి ఈ నైతిక నియమావళిని ప్రజలకు బోధించడం, అది సరిగ్గా అమలయ్యేలా చూడటం. మరి దీని రిజల్ట్ ఏంటి?
కాందహార్ శాసనం లాంటి వాటిలో వేటగాళ్లు హింసను వదిలేసి వ్యవసాయం మొదలుపెట్టారని రాసుంది. ఇలా కొన్ని విజయాలున్నప్పటికీ ఓవరాల్గా దీని ప్రభావం చాలా పరిమితం. బహుశా ఒక రాజు చెప్పినంత మాత్రాన ప్రజలు తమ జీవన విధానాన్ని మార్చుకోవడానికి ఇష్టపడలేదేమో. ఇంత గొప్పగా మొదలైన ఈ ప్రయోగం చివరికి ఏమైంది? అశోకుడు తర్వాత ధమ్మ పరిస్థితి ఏంటి? చూద్దాం. క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై రెండులో అశోకుడు చనిపోయిన తర్వాత అతని వారసులు అంత పెద్ద సామ్రాజ్యాన్ని నిలబెట్టలేకపోయారు. సరిగ్గా యాభై ఏళ్లు కూడా గడవకముందే క్రీస్తుపూర్వం నూట ఎనభై ఐదులో చివరి మౌర్యరాజు బృహద్రథుడిని తన సేనాపతి పుష్యమిత్రశుంగుడు చంపేశాడు. దానితో మౌర్యవంశం అంతమైంది. అశోకుని ధమ్మగూడా నెమ్మదిగా కనుమరుగైపోయింది. కాని దాని వారసత్వం మాత్రం ఇప్పటికీ మనతోనే ఉంది. అశోకుడు తన ధమ్మకు చిహ్నంగా వాడిన ఆ ఇరవై నాలుగు ఆకుల ధర్మచక్రమే ఈరోజు మన జాతీయ పతాకం మధ్యలో ధర్మానికి, ప్రగతికి గుర్తుగా సగర్వంగా నిల్చింది. ఇదంతా చూశాక మనందరిలో ఒక ప్రశ్న తలెత్తుతోంది. గొడవలు, విభేదాలతో నిండిన మన ఈ ఆధునిక సమాజంలో బహుశే ఆనాటికంటే ఈనాడే అశోకుని ధమ్మాలాంటి ఒక విశ్వజనీన నైతిక నియమావళి అవసరం ఎక్కువగా ఉందేమో. ఏమంటారు?